నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to ayushchinnuvlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే పప్పు చేగోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ pappu chegodilu చేయడం చాలా సింపుల్ అండి. ఒకసారి మీరు వీడియో చూస్తే మీరే అనుకో అంటారు ఇంత సింపుల్ అనుకొని. అంత సింపుల్గా అయిపోతుంది, అంత టేస్టీగా Extra crunchy ga కూడా వస్తాయి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను అరకప్పు శనగపప్పుని త్రీ అవర్స్ పాటు నానబెట్టి తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి అరకప్పు శనగపప్పు అయితే సరిపోతుందండి కరెక్ట్గా. దీన్ని మూడు గంటల పాటు నానబెట్టి ఇలా స్ట్రైనర్తో వాటర్ అంతా తీసేసి ఏదైనా కాటన్ క్లాత్లో కానీ లేదా ఏదైనా టవల్లో కానీ ఇలా వేసి మీకు ఎండ కానీ ఫ్యాన్ గాలికి కానీ మీకు ఇంకా కొంచెం టైం ఉంటే ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. లేదా ఇలా ఒక క్లాత్ తీసుకొని ఇలా రఫ్ చేసినట్టు తుడిపినా సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ chegodilu ప్రిపేర్ చేయడం కోసం నేను రెండు కప్పుల బియ్య పిండిని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు మైదా పిండిని కూడా తీసుకుంటున్నాను. ఇవి రెండు స్ట్రైనర్ సహాయంతో జల్లించి తీసుకోండి. మీరు వీటిని ఓన్లీ మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో దాంట్లోకి మూడు కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. మనం ఎంతైతే పిండి తీసుకున్నామో అంత వాటర్ తీసుకోవాలి. అలాగే అర టీ స్పూను కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే మంచి కలర్ రావడం కోసం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ బాయిల్ అవుతూ ఉండగా మనం ఇందాక తీసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఇలా ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో స్టవ్ ఆఫ్ చేసి ఇలా అంతా వాటరు పిండి అంతా కలిసిపోయేలాగా కలిపేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టండి. చూడండి, ఇలా గోరువెచ్చగా అయ్యాక ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసేసి ఇలా ఈ పిండి అంతటిని చక్కగా కలిసేలాగా ప్రిపేర్ చేసుకోండి. అంటే మనకి ఒక సెమీ సాఫ్ట్ పిండి ముద్ద అనేది ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ దీంట్లో వాటర్ ఏం అవసరం పడదండి. మీకు మరీ అంత గట్టిగా అనిపిస్తే పిండి దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇలా ఒక సెమీ సాఫ్ట్ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. నేను దీన్ని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకొని దీంట్లోంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని మనకి మిగిలిన పిండి ఉంది కదా, దానిపైన ఇలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టండి, అది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మన చపాతీ పీట ఉంటుంది కదా, దానిపైన రోల్ చేసుకోవచ్చు. లేదా ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రోల్ లాగా చేసి పీట పైన మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది వేసేసి ఒకసారి ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న రోల్ని దానిపైన దొర్లిస్తూ ఇంకా కొంచెం పలచగా చేసుకొని రెండు సైడ్స్ ఉంటాయి కదా, ఆ రెండు సైడ్స్ని ఇలా జాయింట్ చేసుకుంటే మనకి చేగోడి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, ఇక మిగిలినవి కూడా అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోండి. మనకి ఇలా చేస్తే చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది.
చూసారు కదా, ఇలా నాకు ఈజీగా chegodilu అనేది నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా అన్నీ ప్రిపేర్ అయిపోయాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఇలా కొంచెం చిన్న పిండి ముద్దను వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో చూసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న chegodilu ఉన్నాయి కదండి, అవి ఒకటొకటిగా వేసుకొని మనకి ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని వేసుకోండి. కొంచెం తక్కువగానే వేసుకోండి, లేకపోతే మనకి పప్పు ఉంది కదా అదంతా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్ మీద చేగోడీల మధ్యలో ఉన్న నురగంతా తగ్గిపోయే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవడమే అండి. అంతే అండి, pappu chegodilu చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎక్స్ట్రా క్రంచీనెస్తో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి మనం అచ్చము బయట షాప్లో కొన్నట్టుగానే చాలా క్రంచీగా ఉంటాయి. కొన్ని కొన్ని టిప్స్ పాటించి నేను ఎలా అయితే చెప్పానో కంప్లీట్గా అవే కొలతలతో ఒక ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోద్దండి. ఇవైతే నేను ప్రిపేర్ చేసినవి చాలా బాగా వచ్చాయి, చాలా క్రంచీగా వచ్చాయి, కలర్ కూడా చాలా బాగుంది. నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి బ్రేక్ చేసి. చూసారు కదా, చాలా అంటే చాలా క్రంచీగా వచ్చాయి నాకైతే. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.